ఉత్తరం చూద్దామండి. శేఖర్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. అక్షతలు చల్లటంలో పరమార్థం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అక్షతలకి మంగళస్వరూపాలని పేరు. అందుకే అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ స్థండులాన్ శుభాన్ అని వాటికి ఒక పెద్ద శ్లోకాలు ఉన్నాయి. అక్షతలు క్షతముల నుంచి కాపాడునవి. జీవితంలో ప్రతి వ్యక్తికి తాను చేసిన పాపం వల్ల ఏదో ఒక కష్టం వస్తుంది. ఆ కష్టాన్ని గాయము అంటాం, బాధ అంటాం. ఈ బాధ రాకుండా కాపాడేదానికి అక్షతలు అని పేరు. అసలు మంత్రశాస్త్రం చెబుతున్నది ఏమిటంటే, జీవి ఏదో ఒక బాధ అనుభవించకుండా ఉండడు. పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా, జన్మమెత్తిన దగ్గర నుంచి మరణించేదాకా నిరంతరం దుఃఖంతో ఉంటాడు. దుఃఖం లేకుండా ఉన్న క్షణాలు తక్కువగా ఉంటాయి, దుఃఖం ఉన్న ఎక్కువ ఉంటాయి. ఉదాహరణకు చూడండి, బాగా కాఫీ అంటే ఇష్టం ఒక ఆయనకి, రుచిగా ఉందని కాఫీ తాగాడు. వేడివేడి కాఫీ గుటుక్కుని తాగితే గొంతుకు నొప్పెడితే ఆ మధురమైన కాఫీ ఏమైంది, వీడికి బాధ కలిగించింది. రుచిగా ఉందని రెండు మామిడి పళ్ళు తింటే కడుపు గొడగొడలాడింది. అప్పుడు ఏమైంది, ఈ రుచి కాస్త దుఃఖం అవుతుంది. కాబట్టి ఆహారము, వస్త్రాలు, వస్తువులు ఇవన్నీ మనిషికి తాత్కాలికంగా సుఖమిచ్చి తర్వాత దుఃఖం ఇస్తున్నాయి. ఈ దుఃఖాల నుంచి బయటపారవేసేందుకోసం దేవతలంతా కలిసి ఒకప్పుడు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు అక్షతలను సృష్టించి ఇవి నిరంతరం అర్చన చేసి వాటిని మన శిరస్సు మీద జల్లుకున్నా లేక బ్రహ్మల చేత జల్లించుకున్నా, బ్రహ్మ అంటే పురోహితుడు అని అర్థం అన్నమాట. ఉదాహరణకి గుళ్ళో ఇప్పుడు ఏ విఘ్నేశ్వర స్వామికో లేక దత్తాత్రేయుడికో మీబోటి వాళ్ళు అర్చన చేయించుకున్నాక అర్చన చేసేటప్పుడు అక్షతలు వాడాలి. అక్కడ ఈ అక్షతలు స్వామి దగ్గర ఉంచి మళ్ళీ ఆ అక్షతలు ఆయన పాదాక్షతలు తీసుకుని మన శిరస్సు మీద మనం జల్లించుకుంటే మనకి ఈ గాయాలు, ఈ బాధలు చాలా వరకు తొలగుతాయి. సంపూర్ణంగా తొలగించే శక్తి ఈ సృష్టిలో దేనికి లేదు. కాకపోతే రోజుకి 100 బాధలు పొందవలసిన చోట ఒకటో రెండో బాధలు పొంది మిగతా 98 బాధల నుంచి విముక్తి పొందుతాం. మందు ఎటువంటిది, ఒక్కసారి సంపూర్ణ ఆరోగ్యవంతుడు చేయదు, కానీ ముందు రోగం తగ్గిస్తే చాలు కదా, అలాంటి ఔషధం అవుతుంది. కాబట్టి అక్షతల వల్ల లాభం ఏమిటంటే మనకున్న జీవితంలో వచ్చే అనేక బాధలని తొలగించి పరిహారం చేసి సుఖాన్ని ఇచ్చునవి. కాబట్టి అక్షతలను ముందు ఏం చేయాలంటే మనం దేవతల పూజకి వినియోగించాలి. ఆ తర్వాత దేవతల పాదాల నుంచి లేక శిరస్సు నుంచి తీసుకుని మన శిరస్సు మీద జల్లుకోవాలి. తద్వారా మన జీవితంలో వచ్చే దుఃఖాలకి ఉపశమనం కలుగుతుంది. పూర్తిగా పోతుందల్లా ఉపశమనము, కొంతవరకు బాధ తొలగుతుంది. అలా తొలగించే వాటిని మాత్రమే అక్షతలు అంటారు. ఈ అక్షతలు తెల్లనివి వాడచ్చు, పసుపచ్చ అక్షతలు వాడచ్చు, కుంకుమ కలిపినటువంటి వాటిని వాడచ్చు. శ్వేతాక్షతలు అంటే బియ్యం డైరెక్ట్గా పట్టుకొచ్చేస్తే వాటిని ఏమంటాం మనం, శ్వేతాక్షతలు. అవి పితృదేవతలకి ఇష్టం, గణపతికి కూడా ఇష్టం, శివపూజకు కూడా చాలా ఇష్టం అవి. కాబట్టి శ్వేతాక్షతలు వాడచ్చు. ఇంకా హరిద్రాక్షతలు అంటే పసుపు కలిపితే హరిద్రాక్షతలు, ఇవి విష్ణు పూజకి లక్ష్మీ పూజకి చాలా ఇష్టం.
అమ్మవారి పూజలకి రక్త అక్షతలు అంటే ఎర్రగా ఉన్న అక్షతలు, కుంకుమ మొదలైనటువంటి వాటిని కలిపి అందులో కొంచెం నెయ్యి కూడా కలపచ్చు, సుగంధ ద్రవ్యాలు కలపచ్చు. ఈ అక్షతలతో అమ్మని పూజించి అవి కనుక మన శిరస్సు మీద వేసుకుంటే కేవలం దుఃఖాలు తొలగడమే కాదు, పదవులు సంపదలు కూడా వస్తాయి. ఈ మూడు విధాల అక్షతలు మాత్రమే వాడాలి. అక్షతలు మూడు రకాలు ఏమేంటి? ఒకటి శ్వేతాక్షతలు, రెండు హరిద్ర అక్షతలు. హరిద్ర అంటే ఏమిటి అర్థం? పసుపు. పసుపు కలిపినటువంటి అక్షతలు హరిద్రాక్షతలు, కుంకుమ కలిపిన అక్షతలు రక్తాక్షతలు. ఈ మూడు రకాల అక్షతలు కూడా మనుషులకు శుభమే ఇస్తాయి. ఒక్క పితృదేవతలకి అంటే తద్దినాల్లో శ్రాద్ధాల్లో మాత్రం హరిద్రాక్షతలు, ఈ రక్తాక్షతలు వాడకూడదు. కేవలం తెల్లని బియ్యం మాత్రమే వాడాలి. శ్వేతాక్షతలు మాత్రమే, తండులాలు మాత్రమే వాడాలి.
చాలా.